అనే ట్యాగ్ లైన్ వచ్చింది. సో ఈ కార్యక్రమాన్ని ఈ రోజు.
బోనస్
బోనస్ వస్తుంది.
మరి గతంలో మనం చూసుకున్నట్లయితే ఏదో ఒక పట్టణానికో లేదనుకుంటే ఒక జిల్లాకో పరిమితం అయ్యేది. కానీ ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ఈరోజు ఆడుదాం ఆంధ్ర అనే ఒక <clears throat> programmes తోటి ప్రతి యువత కానివ్వండి, లోకల్లో ఉన్న ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనకిష్టమైనటువంటి, మనం రోజు చూసి మన చిన్నతనం నుంచి ఆడే ఆడినటువంటి ఆటలు కబడ్డీ కావచ్చు, ఖోఖో కావచ్చు, క్రికెట్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం చిన్నతనం నుంచి ఆడినటువంటి ఆటలు మళ్ళీ ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ఆట మీద దృష్టి పెట్టి తప్పకుండా మన జిల్లా నుంచి స్టేట్ లెవెల్లో సీఎం గారి ఆధ్వర్యంలో సీఎం గారి చేతుల మీద మన జిల్లా నుంచి బహుమతిని తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మీకు ఇష్టమైన గేమ్ ఏంటి మేడం?
నాకా అందులో అన్నీ ఉన్నాయి, క్రికెట్ తప్ప. సో నాకు ఇష్టమైన ఆట నేను చిన్నతనం నుంచి కబడ్డీ కానీ, ఖోఖో కానీ, తర్వాత వాలీబాల్ కానీ, షటిల్ కానీ, ఇవన్నీ కూడా బాగానే నేను ఆడతాను చిన్నతనం నుంచి. సో ఇవన్నీ కూడా ఈరోజు మా ముందు మా ప్రజలందరూ ఆడుతుంటే చూసే అవకాశాన్ని కల్పించినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
బోనస్.
బోనస్ వస్తుంది.